పరమపదమనిన బయలన గురుగుహ్యం అనంతమనిన గోప్యంబనినన్ పరిపూర్ణం అచలమనినను స్థిరమనగా బట్ట బయలు తెలియుమాయప్ప. ఈ తెలిసిన తెలివి మానప్ప. ఎరుక నెరుగనిదన్న ఎరుక మీరినదన్న ఎరుక మరుపులు లేని పరవస్తువన బయలే తెలియుమాయప్ప. ఇది తెలిసిన తెలివి మానప్ప.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారికి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధనందు ఏడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణము ప్రత్యక్షమైనట్లయితే ఇక ఎరుక లేనిదవుతుందని, ఇది గురుమూర్తి కరుణతో మాత్రమే సాధ్యమని, ఇక ఎరుక బోయిన పిమ్మట ప్రత్యక్షమైనటువంటి పరిపూర్ణమును ఎరిగి అది ఇలాంటిది అలాంటిది అని చెప్పేందుకు గురు శిష్యులు ఇరువురు లేరని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో పరమపదమనిన బయలన గురుగుహ్యమనంతమనిన గోప్యంబనినన్ పరిపూర్ణమచలమనినను తిరమనగా బట్ట బయలు తెలియుమాయప్ప, ఈ తెలిసిన తెలివి మానప్ప. దేనితో అయితే పరిపూర్ణమును తెలుసుకుంటున్నావో తెలిసినటువంటి ఆ తెలివిని ఇంకా మానుశిష్య. ఈ కందార్థంలో భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు పరిపూర్ణము యొక్క అనగా అచల నామములు అచల వాక్యములు గూర్చి తెలియజేస్తూ ఉన్నారు. శివరామ దీక్షితులు బృహద్వాసిష్ట సిద్ధాంతంలో తెలిపినటువంటి పరిపూర్ణమునకు గల ఆ నామములు ఏవైతే ఉన్నవో అవి చెప్తూ ఉన్నారు. పరమపదమనినా ఇది ఎలాంటిది? ఇది పరమ పదమైనటువంటిది, పరమ గుహ్యమైనటువంటిది. దీనినే అచల వాక్యములలో 130వ నామంగా తెలియజేస్తారు శివరామ దీక్షితులు. ఇక బయలన అచల నామములలో 21వ నామము బట్టబయలు. ఎందుకంటే శివరామ దీక్షితుల వారు అచల నామములు 100, అచల వాక్యములు 210 తెలియజేస్తున్నారు మనకు దీక్షితీయ గ్రంథంలో. బట్టబయలు పరబాహ్యము ఏదైతే ఉన్నదో ఆ పేరుతో అన్నప్పటికీ, గురు గుహ్యము అని అన్నప్పటికీ, ఇది ఎలాంటిది? మహాగుహ్యమైనటువంటిది. అచల వాక్యములలో 129వది ఇది. గురుగుహ్యము మహాగుహ్యమైనటువంటిది. తదుపరి అనంతము, అంతము లేనటువంటిది, పరిపూర్ణము. అలానే గోప్యంబనినన్, ఇది గురు రహస్యమై ఉన్నది, గురు మరుగై ఉన్నది, ఇది అత్యంత గోప్యమై ఉన్నది. ఇది గురు కరుణ బడయన వారికి ఇది అసాధ్యమై ఉన్నది. ఇంకా పరిపూర్ణము అచలము అనినను. అచలనామాల్లో మూడవది పరిపూర్ణము అనబడేటువంటిది. ఇక అచలము, అచలనామములలో రెండవదే అచలము. ఇక తిరమనగా బట్టబయలు తెలియు మాయప్ప. ఈ అచల నామములలో 21ది అయినటువంటిదే ఈ బట్టబయలు. అది స్థిరమైనటువంటిది. అంటే సర్వకాలము ఏకప్రకారముగా మార్పు చెందక ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది స్థిరమైనటువంటిది, స్థిరమైనటువంటిది. అది బట్టబయలు తెలియు మాయప్ప. ఈ విధముగా తెలియు నాయన. ఈ తెలిసిన తెలివి మానప్ప, దేనితో అయితే తెలుసుకుంటున్నావో తెలుసుకున్నటువంటి తెలివిని ఏ కాలముందునా లేనిదని ఆ తెలివి మాను తండ్రి. ఎరుక నెరుగనిదన్నా, నెరుక మీరినదన్నా, ఎరుక మరుపులు లేని పరవస్తువన బయలే తెలియు మాయప్ప. అంటే అచల వాక్యములలో ఒకటి ఉన్నది, ఉన్నదనబోతే ఎరుక ఎరుగదు, లేదనబోతే ఎరుక లేదు. ఎరుక నెరుగనిదన్నా ఎరుకను పరిపూర్ణము ఎరుగుతున్నదా, దానిలో ఉండిపోతూ ఉన్నప్పటికీ కూడా ఏనాడు పరిపూర్ణము ఎరుకను ఎరగటం లేదు. ఎరుక మీరినదన్నా ఎరుక కానటువంటిది, ఎరుక లేనటువంటిది ఏది పరిపూర్ణమే. ఎరుక మరుపులు లేని, ఎరుక మరపులు అనబడేటువంటివి ఎరుక స్వాభావిక లక్షణములవి. అదే ఎరుకగా ఉన్నది, అదే మరుపుగాను ఉన్నది. 25టితో ఎరుకగా ఉన్నది, 24టితో మరుపుగా ఉన్నది శిష్య. ఇవి రెండూ లేనటువంటిది ఏమిటది? పరవస్తువనా. అది పరవస్తువై ఉన్నది. అంటే సమస్తమైనటువంటి చరాచర బ్రహ్మాండములకు స్థానమైనటువంటిది అయి ఉన్నది ఆ వస్తువు, అది పరవస్తువు శిష్య. పరవస్తువనా బయలే తెలియు మాయప్ప. ఈ చెప్పినటువంటి ఈ పర్యాయ పదములు ఏవైతే ఉన్నవో ఇవన్నీ అచల వాక్యములు, అచల నామములు అని తెలుసుకో శిష్య. తెలిసినటువంటి తెలివిని మానునాయన గురుదయతో అని మనకు చక్కగా 141వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.